నమస్కార మాత్ర దైవరక్షే మంత్ర సి తరగతి మల్తా ఎంకులు లాస్ట్ మల్తీని యాప్ అందుకే అన్నగా డిసెంబర్ ఇరవూజ తారీఖు మల్త గడుపు మస్త యశస్వి హండు ఇ పని ఎంక్ మస్త్ ఖుషి ఆడు ఎంకులు ఎక్స్పెక్టేషన్ మల్పంద జాస్తి జన సేరారు ఎల్ప జన ఇరు ఆన్లైన్డు మస్తు జన పండేరు కుడవర మల్బుడు ఈ తరగతిని ఐదు వక మస్త్ జన కుడాలింగ్లు ఎంక్లెగ్లా ఆ మంత్ర స విచారో ఇండు సార్ ఆ టైం డెంకలు యూట్యూబ్ వర్త జా అతను ఎక్కువ అయితే గొందలైతే సో మల్తిన కల్ వీడియో తున అతను మల్తిన కల్ పాత్ర అయితే రియాలిటీని మన ఐదు వక ఎంక్ మస్త్ ఖుషి అండ్ సో అంచ కుడవర తరగతిలో ఉండు అవేరు దుంబు జనక్ మాత్ర కన్ఫ్యూషన్ ఉండు దైవ రక్ష మంత్ర సిన ఫోన్ మాత్ర మల్తి కెండ్రం అవి ఆన్లైన్ డెంచా కల్పవారు దైవం ఆన్లైన్ ఖాళీ క్లాస్ కొరిపిన మాత్రమే దీక్ష నేరవదాం కొరప సో ఐటికెళ్ళరు పాత్ర దైవం సిద్ధిమాలపారా అప్పుడా దైవోళకి మంత్రం ఉండ అత్ అంటే పుదరు దైవ రక్ష అంటే దైవ దొంగి రక్ష మంత్రసిద్ధి నికల్న ఉలై చిత్తిన శక్తి లేని సిద్ధి సిద్ధిమల్పో తులే పూరల ఎనర్జీ నమ్మ ఉలాయిడే ఉండు నమ్మ బాడీడే ఉండు నమ్మడనే ఉండు నమ్మ ఓల్ోల్ పోడు ఉంది అవేం తెరిపోవనే దైవ రక్ష మంత్ర సిద్ధి నికల్ వైఫై నికల్డనే ఉండు వైఫై యూజ్ మల్పడు అంటే పాస్వర్డ్ గొత్తుపోడు వట్ ఆర్ పాస్వర్డ్ పాడేడా అవు కనెక్ట్ ఆపుచ్చి ఈ పాస్వర్డ్ని గొత్తు మల్పునే దైవరక్షే మంత్రసిద్ధి అంచాదు కుడో ఎంకులు దైవరక్షే మంత్రసిద్ధి తరగతిని మలప ఆల్మోస్ట్ ముందే పర్పిన జనవరి ఇప్ప ఇరవై తారీఖు దాని క్లాసు మల్ప నేర వద్దు భేటీ ఆగలి ఐదు పక్క నేర దీక్ష ఒప్పును సుమారు జన ఈ క్లాసును ఇక్కడ మరణి లాస్ట్ ఆయన అంచిన క్లాసుడు కొంచెం పత్ జన தைவச்சாக்கிரிதழு தைவர்ஷன்குளுத்தேரு விசார தெரியறேரு வைதனக்குளும் வைஜானிகாதி எஞ்ச சித்தி மலி அத்தன் தாத விசார அந்த பொஞ்சாத்து ஜன ஆயிட்டு வைதநெட்டு மதுபன்பின் தைவச்சாக்கிரிதழு பக்க கலேஜ் போப்பின ஸ்டூடெண்ட்ஹக்களு அஞ்சு ஹுஷி திருஷண்ணு பஞ்சோல்ல நெட்டித்தேரு பண்ண பஞ்சோளகள சித்தி மல்பொலி தைவோன்த்து மந்திரன்னு சித்தி மலி கன்ஃபியூஷனாக வச்சி சித்தி பண்ட எஞ்சபண்ட நம்ம ஓளோல் போது குழந்து சித்தி மல்பண்ண்த்து நம்ம உலக இடித்தினிப் பூ ನಮ್ಮ ಉಳಹಿಡಿದತ್ತಿನ ಎನರ್ಜಿನು ಎನರ್ಜಿ ಮುಖ ಅಂತಾರ ಆ ಮಂತ್ರ ಸಿದ್ಧ ಮಾಡಬಹುದು ಮಸ್ತ್ ಸ್ಪೆಷಲ್ ಅದು ಉಪ್ಪು ವಿಶೇಷ ಉಪ್ಪು ನೆಟ್ ಬತ್ತಿನ ಅಕ್ಕಲಿಗೆ ಮಾತ್ರ ಗೊತ್ತು ನೆತ್ತ ವಿಚಾರದಾದ ಅಂದು ಏರು ಮಲ್ದೇರ ಅಕಲನ ಬದುಕು ಖಂಡಿತವಾದ್ಲ ಬದಲನ ಪ್ರಾರಂಭ ಆತನ ಬಾರಿ ಖುಷಿಯಾಗಂಡು ಕ್ಲಾಸ್ ಮಲ್ತಿನ ಖಾಲಿ ಒಂಜಿ ತಿಂಗಳು ಆತು ಸುಮಾರು ಜನ ಕಾಲ್ ಮಲ್ತು ಬನ್ನೋಂದು ಸರ್ ಅವಿಂಗೆ ಪ್ರಾರಂಭ ಮಲ್ತಿಬೇಕ ಹೆಂಗ್ ಏರು ದೀಕ್ಷ ಕೊರಿಬೇಕ ಪ್ರಾರಂಭ ಮಾಡ್ತೀವಿ ಹೆಂಗಲ್ಲ ಮಸ್ತ್ ಚೇಂಜಸ್ ಆತಂಟು ಹೆಂಗ್ಳಿಗೆ ಆತ್ಮಬಲ ಜಾಸ್ತಿ ಆತಂ ಆತ್ಮ ತೃಪ್ತಿ ಉಂಡು ஈத்த பண்டை எத்தலை அவஜி ஓளோல் தாக் நம்ம நம்ம உலகிடித்தினு நம்ம பிதைது உருகே முப்ப வர்ஷ கொஞ்சமல்ல மரத்த டபேத மித்து மரத்த மித்து கொலோந்து தர்ப்புனாக ஐத்தொழு ఉందే బంప ఆయే ఆనీ ఒక్కదు ఆయే నట్ట ఆయ్ మస్తు పోషిత్తుది అప్పండ నికల్న ఉలైద శక్తి ఎంచిన ఉండు అవును నిక్లే గొత్తు ఒక్కేరు తుచారు నిక్ ఓడి ఓడి నాడు పోతారు ఇన్ని క్షేత్రా పోపీ అడే కొడుంజ్ క్షేత్రా పోపి నీ బక్కొంచేత్రా పోపినా అవేను బుడ్దు నిఖ ఉలైడు ఏం అవేను దెప్పు మంత్ర మంత్ర దీక్ష దైవ రక్ష దొట్టి మంత్ర దీక్షను ఎంకులు కొరప్ప ఆ విచారాన్ని కల్ప అది కొరప మాత్ర ఆ క్లాసుకులు నాకులు మంత్రదీక్ష జనోడు దిచ్చి స్పష్టవ అంత నిక్ ఆ క్లాస్ అనుభవ అది బోర్డు మాత్ర దీక్ష చే తోలి ఊ దీక్షనే కొరపుజా తూదు కొరప వరనే కొరపుజా బట్ ఉందీకల్న బదుకను బదలవణ మల్పండు వా ప్రాబ్లమ్ ఒప్పు నిక్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ ఉప్పు సాంసారికవ ప్రాబ్లమ్ ఉప్పు అతని జగ ప్రాబ్లమ్ మస్తు ప్రాబ్లమ్స్ మాత్రం ఒప్పు ప్రాబ్లమ్ ప్రతి ఒరియేగ్లూ ఒప్పుండు అట్ే మంది ఆ ప్రాబ్లమ్గు ఎంచ మూవ్ అవ్వాలి ఆ ప్రాబ్లమ్ దొట్టే సొలిషన్ ఇంచె నాడు నేను మాత్ర దైవరక్ష మంత్ర సిద్ధి తెరీపా అది కోరుకోను నిలదో శక్తి అని తెరపదు కోరుపణు అంచే అది నిక్ ఓడి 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 సోమవారం మంగళవారం బుధవారం విష్ణు సహస్రనామ సహస్రనా వంజ దినళత సహానమ పక్కొందు రమజప ఇంచ మల్తార బల్లింద ఇంచ మల్తొందు బత్తండ నిక్లే కన్పిషన్ ఆతను ఆపల్ అంతే నికల్లా కరంటు వంజి ట్యూబ్లైట్ కొరంట పొత్తుడు గ్రైండర్ కోరడా సౌండ్ పుండు ఏసీ కోరండ కూల్ ఆపు పంట పాస్ ఆ తింది కరెంట్ నిర్దిష్ట గుణ అజ్జి ఐకొంజ్ రూపజ్జి నికులు ఏనా కొరపారా అంచా ఆ గుణను రిటర్న్ కోరుకున్నా అంచెనే నికుల నికుల ఆరాధన ఉండ శక్తి నికులు వారైతి తూపర సాత్వికవాతూపార రాజసికవాతూపరా తామసవాతూ పరా ఆ గుణకులు నిఖాడబరే ప్రారంభ ఆకుండు అంచిన మాత్రం విచారంలో నిఖారు శుభ్రూ ఆపిన పట్ల రాజసి సాత్విక తామసిక ఉంది విచారాలు అని పాతరం దొప్పి இத்திலே நம்ம வாஷ்லேன் பார்த்து நோடு இன்னேன்னு தைவரட்சை மந்திரசித்த தரூ கல்பாது கொடுத்த நான் தும்பா அது கொல்பா தம்பு தரேன் அந்த இது ஆன்லன்பு நேரவாத பணம் எத்த அந்த ஹண்டித்தவாத நேரவாத அனுப்ப ஏரியும் ஆன்லன் கொள்ளறது நேரவாத அண்ட நேரவாத பனடுந்தாண்ட அவள் கலவஞ்சு விசாரம் உண்டு ஐக்கோஸ்கரூ ஆன்லன் மனுப்பணும் நேரவாத பனடு ஒரி பண்ற ஏன் மூஜு கண்டை கொரோடாப்பு ரெண்டு மூஜு கண்டை ஒரே கொரோடாப்பு ஸோ ரெண்டு மூஞ்சு கண்டே ஒரே கொரோடாண்டு யாரும் ஆற்றையாட தட்சிணை தான் ஆப்பணும் ஒன்னாண்டு ஒட்டி பண்ணுறேன் அப்படி ஐடுது பக்கா அந்த ஐவோ ஜன சேர்னா ஐவோ ஜனட ஐயோ கொஷன் ஒப்புணும் ஸோ ஆ மாற்ற கொஷனுக்கு எங்களுக்கு ஆன்சர் மலப்பேரப்பு அப்படின்னு பத்தினக்களை கலவஞ்சு கொந்தால் ஒப்பு அக்களேடெல்லாம் கலவஞ்சு கொஸ்டன் ஒப்புணும் அவன் பூரா அவள் ஒட்டிகே பண்ணற சர்ச்சை மலப்படாப்பணும் பக்கா இல்லாடு நிக்கலோல தூரோடு உப்பு பிடியோடு உப்பு நக்கள் உப்பிர் பக்கொஞ்சு கடை ஒப்புனக்கிளூப்பரு எச்சு நக்கள் கொஞ்சோலுக்கு வரையாப்பூச்சி டேரக்ட் மீட்டார் ஸோ அக்களேக்கு கொஞ்சம் ஸ்பெஷலி அது இல்லே கொல்து ஓளி விசாரணை ஆன்லைன் நடப்பனாங்க இல்லே கொல்தோ இல்லாட்க்கு கண்டனி படது இத்தடி கலவரை படதுக்கு கண்டனி கல்பணும் இடத்துல கண்டனிக்கு படைது கல்பண்ணும் அப்போ ரெண்டு ஜன குல்து டிசிஷன் தான் உங்க போட் அனக்கு பர்ச்சா அந்த ஏன்னே பண்ணிவிட்டு ஓலோல் ஓலோல் தேவெர் என்னாட்ற போச்சு தேவையர் ஓல் இருத்த நம்ம பாத்திர அனுப்ப தேவரோல் என்ன நம்மள பண்ணப்பா தேவையே இருக்கு என்ன இஞ்ச துஜைப்பா இன் துச்சப்பா இது மூடு உள் துவச்சப்பா தேவியர் பட் ದೇವಸ್ಥಾನ ನಾಟಿರ್ಬಾಪು ದೇಗ ಅವಳು ಪುಣ ಮೂರ್ತಿ ದೇವಿಯರು ಮೂರು ಆ ಶಕ್ತಿ ನಮ್ಮ ಪಿದೆಯಿದೆ ಪುಣೆ ದೈವ ರಕ್ಷೆ ಮಂತ್ರ ಸಿದ್ಧಿಂದು ಒಂದು ಶಕ್ತಿದ ಮುಖಾಂತರದೇ ಓ ಶಕ್ತಿ ನಿಕಲನ ಇಲ್ಲಡು ಪುಣ ನಿಕಲ ಉಡಲ್ ಡುಪುಣ ಶಕ್ತಿ ಸೊ ಅಂಚಾದ ನಾವು ತುಂಬಿ ಇವತ್ತೊಂದು ತಾರೀಕು ಕುಡಂಜಲು ಕ್ಲಾಸ್ ಮಲ್ತು ಅಂದ್ಲಾ ಮಾತ ಮಾತಾ ಆ ಕ್ಲಾಸಿಗೆ ಅಟೆಂಡ್ ಆಯ್ತು ಇಷ್ಟ ಉಂಡು ಅಕಲು ದೇ ಮಲ್ತು ಕಾಲ್ ಮಲ್ಪಲೆ ಅತಿ ಬುದ್ಧಿವಂತಿಕೆ ಬಿಡ್ಲೆ ಪೂರೈಟ್ಲ ಅತಿ ಬುದ್ಧಿವಂತಿಕೆ ಮಲ್ಪೆರೆ ಪರಿಂದ ಅಂಡ ನಿಖುಲ್ ಬ್ಲಾಕೇಜ್ ಆಪರ್ ఎంకేలా ప్రాబ్లం ఇచ్చి కలవేరు ఏం కమెంట్స్ మలుపుయ్యారు తొందర జీ ఎంక్ కమెంట్స్ నా పని డిలీట్ మే బట్ డిలీట్ మలుపుచా అక్కడికి నేరవాదైతే ఉత్తర కొరప్పారు కాల్ మలుతు పాత ఇతరు కెలవరికి మస్తు గొందల ఆ కుళ్ళ గొందల పాతేరుతినైకి ఆపోజిట్ పాత ఇది ఆ కుళ్ళ క్లాసుకు సేరపకా పంతారు సార్ నిజవాదు ఈ క్లాస్ సూపరు సార్ ఇది నాకు ముందువరచరు ఇంచిన క్లాస్ మలుపుడు ముందు ఖాళీ దక్షిణ కన్నడ ఉడుపు అత్తరు కన్నడూ మలుపులే మస్తు జనకు ముట్టడు రేపండి నీ దైవా దేవేరు ఈ విచారుడు జనకులు కాసును కళోనందులు లేరు పడేవునంచిన ఇజ్జి పడేవును కమ్మీ అతను కళేవనందు లేరు అవు మాత్త అండ్ వంజి ఆ నేను ఏరు ఈ తరగతికి వర్పన ఆయన బతుకు బదలాపును నాంబిక దీ పత్తిని ఆయన బతుకు బదలాపైవదేవి అయిన విచారుడు కాసు కలవను చే వా విచారకుల వైకల పోడు చే వా మాట మంత్రాకుల ఆయన పోడు చే నెట్టు ప్రతి ఒంజన ఎక్కువ కలపాదు కొరపా ఎంచ మంత్ర పంపిణీ ఎంచ రుద్రాక్షపత్వను எஞ்ச ஜப்பணும் ஆ சக்தி உள்ளே எஞ்சோ ஆ சக்தி நம்ம எஞ்ச பாத்திர கனெக்ட் ஆப்பினு துள்ளே நமக்கு மெயின் தேவிர்க்க கனெக்ஷன் ஆர்த்த போடு நம்ம தேவிரது தைவருது தூரம் அவுதுதான் ஒே நம்ம மல்ல ப்ராப்ளம் யாப்பா நீக்குழு கேப் தீப்பார் தைவ தேவர்த்து அப்பக ஆ சக்தி நம்ம கைப்பிடுக்கொண்டு யாப்பா நீக்குழு கொஞ்சம் கொடுஞ்சு கடை போார் அப்பக ஆ சக்தி நிக்கலையும் கைப்பிடுக்கணும் ஏன் அவனே அனுப்பி நிக்குள் கனெக்ஷனாலே దైవ దేవుడ కనెక్షన్ నమ్మక ఆణిర్ దింఛన మమ్మ హి హిరిహు అత్తన బి ఏింజరు దే ముట్టి దైవ అంచ ఇంచ అవు మల్పుణుందు మల్పుణందు ఆ పూడిగీర్దహ నమ్మ దైవ దిత్ దేవ్యన మిత్ కనెక్షన్ తునగ నిక్లేగేరు ఈ తరగతి ఆ దేవుడు ఎంచ కనెక్షన్ ఆపినీ ఆ దైవడ ఎంచ కనెక్షన్ ఆపినీప